తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా, ఓం. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. ప్రశ్నోత్తరిలో 27వ శ్లోకానికి వచ్చినాం. మొత్తం ఉండేది 32. 32 శ్లోకాలలో 32వ శ్లోకం అనేది చివరి శ్లోకం, అది ఫలశ్రుతి కింద చెప్పడం జరుగుతుంది. దాన్ని విడిచిపెట్టేస్తే ఇంకెన్ని ఉన్నాయి మనకి? 27, 28, 29, 30, 31, 5 శ్లోకాలు ఉన్నాయి. ఈ 5 శ్లోకాలు అంటే ఇప్పుడు ఏంటంటే మీరు పెద్దలు కొద్దిగా ఆలోచన చేయండి. చిన్నపిల్లవాడు పుడతాడు, చిన్నపిల్లవాడు ఉన్నప్పుడు పుడతాడు, పెరుగుతాడు, పెద్దోడు అవుతాడు, మళ్ళీ ఏదో చదువుకుంటాడు, పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు కంటారు, తర్వాత మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు. ఇంత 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 జరిగిందిగా. ఇప్పుడు చిన్నపిల్లల అనుభవం గొప్పదా, మీ అనుభవం దగ్గరకు వచ్చేటప్పటికి రెండింటినీ మీరు ఒకసారి పోల్చుకున్నారని అనుకోండి, ఎట్లా అనిపిస్తుంది? ఏ అనుభవం గొప్పగా ఉంటుంది?
వాళ్ళ అనుభవమే వాళ్ళు.
మనాన్ని నన్ను కలపద్దు, మనాన్ని నన్ను కలపద్దు. నన్ను కలిపితే నా విధానం చెప్తే వేరే అవుతుంది. నన్ను మీలో కలపద్దు,
నా అనుభవమే గొప్ప.
అది చెప్పు. ఎందుకంటే ఇప్పుడు చూడు, మీకు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు వాడికి 5 ఏండ్లో, 10 ఏండ్లో, 20 ఏండ్లో, 25, 30, 35, 40, 45, 50, ఏమండి ఇవంతా దాటుకొని కదా మీరు వచ్చారు. అంటే చిన్నపిల్లనప్పుడు ఎలా ఉంటారో తెలుసు, వయసులో ఉండేటప్పుడు ఎలా ఉంటారో తెలుసు, ఒక 40 ఏళ్ళప్పుడు ఎలా ఉంటారో అది తెలుసు, 50 ఏళ్ళప్పుడు ఎలా ఉంటారో కూడా తెలుసు. ఎందుకు
అనుభవం
దాటుకొని వచ్చారు మీరు దాన్ని దాటుకొని వచ్చారు. ఇప్పుడు పెద్ద వయస్సు, అవునా? ఇప్పుడు అందరికంటే పెద్ద వయస్సు.
లేచి కూర్చోలేని వయసు.
ఇప్పుడు అనుభవం అనేది వాటికి సంబంధించి అన్నిటికి సంబంధించిన అనుభవం ఉంటుందిగా. అంటే ఇప్పుడు ఇది ఎండింగ్ స్టేజ్. ఎండింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మొదటి స్టేజ్కి సంబంధించి మధ్యమలో ఉండేటువంటి స్టేజ్కి సంబంధించి బాగా అనుభవం పరిపక్వమై ఉంటుంది, అవునా? అంటే మీ చివరి దశకు వచ్చేటప్పటికి అనుభవం బాగుంటుంది. చిన్నపిల్లలతో పోల్చినప్పుడు అనుభవం ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రశ్నోత్తరి అనేటువంటిది 32 శ్లోకాలతో కూడినటువంటిది. అంటే ఒకటో శ్లోకంలో ఏమైంది? ఒకటో శ్లోకంలో పుట్టింది, 2 3 4 5 6 7 ఇట్లా ఏమైంది, పెరుగుతూ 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 వచ్చింది. ఇప్పుడు 27వ శ్లోకానికి మనం వచ్చినాం. అంటే ఇంకొక 4-5 శ్లోకాలు అయితే అయిపోతుంది. అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది ఆ బోధ? బోధ మొదట్లో ఉండే బోధకి ఇప్పుడుండే బోధకు, బోధ అంటే వివేకం. వివేకం బోధ ఎట్లా ఉంటుంది?
బాగుంటుంది.
బాగా పరిపక్వమైన బోధ ఉంటుంది. పరిపక్వమైన బోధ ఉంటుంది. ఈ పరిపక్వమైన బోధ ఎలా ఉంటుందంటే చాలా సున్నితముగా ఉంటుంది.
ఇప్పుడు మామిడి పండు మొదట పూత, పింది, కాయ, తర్వాత పండు. ఆ కాయలో సక్రమంగా ఉన్నప్పుడు కోసి దాన్ని ముగ్గబెడితే అప్పుడు దాని నుంచి ఏమవుతుంది? వాసన వస్తుంది. వాసన వస్తుందా? కాయ మాగిందంటే ఆ ఇంటిలోకి వాకిలి తీస్తానే
వాసన
వాసన, ఆ మామిడి పండు వాసన వస్తుంది.
వాసన
అందుకని ఇప్పుడు మామిడి పండ్లు మామూలుగా కొనాలంటే మనం ఏం చేస్తాము? దాన్ని ఎత్తుకొని చూస్తారు, ముక్కు దగ్గర పెట్టుకొని. ముక్కు దగ్గర పెట్టుకొని చూసే అంత పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
అంటే వాసన లేదు.
అంతేగా. అంటే నిజంగా గన మామిడి పండు బాగా కరెక్ట్గా దాని యొక్క ప్రొసీజర్ ప్రకారం వస్తే, పరిపక్వమైనప్పుడు తీస్తే దాని నుంచి వచ్చేటువంటి ఆ ఫలము వాసన వెదజల్లుతుంది. వాసన వెదజల్లుతుందిగా. నేను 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 అదేమన్నా చెప్తుందా? అది చెప్పకనే అది ఉండే పరిస్థితుల్లో అది వెదజల్లుతుంది దాని వాసన. దాన్ని కొద్దిగా నోటిలో పెట్టుకుంటే
రుచిగా
రుచి ఎట్లా ఉంటుంది? మిగతా పళ్ళ కంటే ఇది బాగా ముగ్గిన పండ, పక్వమైన పండ, పక్వము కాని పండ తెలుస్తుందా తెలీదా? తెలుస్తుందా? అలాగే జీవితం కూడా, ఈ జీవితం కూడా పుట్టినాం, పెరిగినాం, పెళ్లి చేసుకున్నాం, పిల్లలు కన్నాం, అయింది. ఇప్పుడు బాగా పండిపోయి రాలిపోయే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో లోకానికి సంబంధించిన వ్యవహారములలోనే మనకు అంతో ఇంతో అనుభవం అనేటువంటిది ఉంది. కానీ ఈ జీవితం ఎందుకొచ్చింది? ఈ జీవితం ఎందుకొచ్చింది? ఈ జీవితంలో ఏమి చెయ్యాల్సి ఉంది? దానిని తెలుసుకున్న వాళ్ళు దానిని తెలుసుకుంటారు. చూడండి, ఇది ఎందుకు వచ్చిందో, ఇది ఈ శరీరం ఎందుకు వచ్చిందో దానిని గురించి తెలుసుకుని ఉండేటువంటి వాళ్ళు అప్పుడు దాన్ని ఆ జీవితం యొక్క సారాంశాన్ని వాళ్ళు తెలిసిన వాళ్ళు అవుతారా కారా?
అంటే ఇప్పుడు ఆచార్యుల వారు మనకు ఆ విషయాలను చెప్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఆ విషయాలను అంటే పరిపక్వమైనటువంటి వివేకమైనటువంటి విషయములను, అంటే పరిపక్వమైనటువంటి వాడు ఎలా ఉంటాడు, పరిపక్వమైన వాడు ఎలా ఉంటాడు
చూడండి పక్కన కారణప్పుడు కాయ ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది. అది మాలితే స్వీట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అలాగే
స్వీట్ ఆడబోతుంది పోతుంది.
అలాగే ఇప్పుడు పిల్లలు ఉంటారని అనుకోండి, పిల్లలు ఇక్కడ సైకిల్ తొక్కుతూ ఉంటారు, వాడు చేతులు ఇసిపెట్టేసి తొక్కుతారు,
అవును.
అవునా? ఇప్పుడు మనము రే వాడు చేతులు ఇసిపెట్టేసి తొక్కుతున్నాడు, వాడు అంటే పడతాడో ఏమో అని మనం అనుకుంటాం. వాడికి ఆయుధేమన్నా ఉంటుంది,
పడాడు కూడా.
వాడికి పడతాడు, మిస్ అయితే వాడు కూడా పడతాడు. కానీ వాడు ఏం చేస్తాడంటే నేను పడతానని ఉండదు, వాడికి పడతానని ఉండదు. మనము ఆ స్థాయిని దాటుకొని వచ్చేసినాం. పొరపాటున వాడు పడితే దెబ్బలు తగులుతాయి, జాగ్రత్తగా చదవాలి, జాగ్రత్తగా సైకిల్ తొక్కలరా అని మనం వాడికి చెప్తాం. అంటే వాడు దాని గురించి ఆలోచన చేయడు, దేన్ని పడేదాని గురించి ఆలోచన చేయడు, అవునా? నెక్స్ట్ దానికి ఆ సైకిల్కి ముందర మడ్గర్ర రేకు ఉంటుంది. దానికి వాళ్ళు ఏం చేస్తారు నేను గమనిస్తా, ఇక్కడ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ముందర వెనకాల అది మడ్గర్ర రేకు ఉంటుంది, దానికి చక్రానికి బాగుంటుంది అట్లా. దానికి వీడు ఏందో ఒక దాన్ని దోస్తాడు లోపలికి, ఒక అట్టాట పెట్టేసేదిను తొక్కితే గర్రని సౌండ్ వస్తూ ఉంటుంది. బా నేను ఏమి తొక్కుతున్నానని వాడికి ఫీల్. ఇప్పుడు మనకేమనిపిస్తుంది, అదంతా పిల్ల చేష్టలు అని అనిపించదా మనకే, పిల్ల చేష్టలు. తర్వాత ఆడ ఆ చక్రాల బండి ఒకటి పెట్టినారు. చక్రాల బండి పెట్టింటే దాన్ని ఏం చేశారంటే వీళ్ళు క్రికెట్ ఆడేదానికి వచ్చి దాంట్లో ఉండే చెక్కలు ఉన్నాయి చూడండి, దాన్ని పీకేశారండి వీళ్ళు. దాన్ని పీకేసి దానికి స్టంప్స్గా నిలబెడతారు చూడు, మూడు కట్లు, ఆ మూడు కట్లుగా నిలబెట్టుకున్నారు దాన్ని. ఇప్పుడు వాడు కూడా పాపం బండి తెచ్చి పెట్టుకున్నాడు వాడు, దాన్ని పీకేశారంటే ఇది కోతులు చేసే పనులు కాదు. కోతులు ఎట్లా పనులు చేస్తారు? ఇప్పుడు వాళ్ళు చేసిన పని కోతి చేష్టలు ఉన్నా కదా, అదే మనం పెద్దోళ్ళు అయితే చేస్తామా? వాళ్ళని చూసి మనము ఇదంతా కోతి చేష్టలని మనం అనుకుంటాం, మనం చెయ్యం. వాళ్ళు చేస్తానేటువంటి కోతి చేష్టలని మనం చూస్తాం. అలాగే జీవితంలో పండినటువంటి వాళ్ళు, జీవితంలో అంటే ఇంతకుముందు 20వ శ్లోకంలో తత్వం కిమ్ అని చెప్పాడు, తత్వం ఏమిటి అని చెప్పాడు, తత్వం తెలుసుకున్నాడు, తత్వం తెలుసుకున్న తర్వాత ఎలా ఉండాలనేది చెప్పాడు. అవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ప్రశ్న, 27వ శ్లోకం. బుద్ధ్వా న బోధ్యం పరిశిష్యతే కిం శివప్రసాదం సుఖబోధరూపం జ్ఞాతే తు కస్మిన్ విదితం జగత్ స్యాత్ సర్వాత్మకే బ్రహ్మణి పూర్ణరూపే. చూడండి, ముందు ప్రశ్న అర్థం చేసుకోండి, తర్వాత సమాధానం వస్తుంది. ముందు ప్రశ్న మనం ఏదైనా కూడా కానీ ప్రశ్న అర్థం చేసుకోవాలి. ఏమి? బుద్ధ్వా నా బోధ్యం పరిశిష్యతే కిం. బుద్ధ్వా బుద్ధ్వా నా బోధ్యం పరిశిష్యతే. బుద్ధి, బుద్ధి ఉంది కదా, బుద్ధి అంటే ఏం చేస్తుంది? బుద్ధి నిశ్చయం చేస్తుంది.
ఆలోచించేది బుద్ధి.
ఆలోచించేది బుద్ధి కాదు, ఆలోచించేది మనస్సు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం, నాలుగు ఉన్నాయి కదా. మనస్సు అనేటువంటిది ఏంటంటే మననం చేస్తుంది, మననం. చిత్తం అనంటే చింతన చేస్తుంది. బుద్ధి నిశ్చయం చేస్తుంది, అహంకారం దాన్ని చేస్తుంది. ఇప్పుడు మననం, మనస్ అంటే ఏంటంటే కొత్తగా ఒక ఆలోచన వచ్చింది. కొత్తగా ఒక ఆలోచన ఏమిటి? మనం ఆశ్రమంలో ఏం చేద్దాం, ఇప్పుడు జరగకన్నా ఉండేదాన్ని ఏం చేద్దాం అని వచ్చింది అని అనుకోండి, అది ఇప్పుడేమైంది? కొత్తగా ఆలోచన పుట్టిందిగా, దానిని మనస్సు అంటారు. ఆలోచన పుట్టింది, ఇంకా చేయలా, అర్థమవుతుందా?
ఆలోచించేది మనసు.
ఆలోచన పుట్టింది, సంకల్పం వచ్చింది, అది మనస్సు. తర్వాత ఏమవుతుందంటే దీన్ని ఏం చేద్దాం, నేనేమో అనుకుంటున్నాను బాగానే ఉంది, ఎట్లా చేద్దాం, ఏ విధంగా చేద్దాం, నేను ఇట్లా అంటున్నాను, వీళ్ళు వింటారా వినరా, వీళ్ళు వినకపోతే ఏం చేయాలి, వింటే ఏం చేయాలి, ఇదంతా ఆలోచన వస్తుందా కదా? వచ్చిన తర్వాత ఏం చేస్తాం, అందరినీ పిలిచి కూర్చొని పెడతాం. పిలిచి కూర్చొని పెట్టి వాళ్ళతో ఈ విషయాలు చెప్తాం. చెప్తామా? అప్పుడేమవుతుంది, నలుగురు దాని గురించి చూస్తారు. అంటే ఇప్పుడు వాళ్ళ మనస్సు కూడా మన మనస్సు, మనం ఏదైతే సంకల్పం చేసినామో ఆ సంకల్పాన్ని వాళ్ళ మనస్సులో కూడా చొప్పించినాం. చొప్పించినామంటే వాళ్ళ మనసులో చేర్చినాం.
చేర్చిన
ఏమంటే చేర్చినాం అంటే ఇప్పుడు ఏమైంది, మన మనస్సులో ఏ సంకల్పం వచ్చిందో ఆ సంకల్పాన్ని వాళ్ళ మనస్సుల్లో కూడా చేర్చినాం. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తారు. ఆలోచిస్తారా? ఆలోచించి ఏం చేస్తారంటే, నువ్వు చెప్పేది బాగానే ఉంది, బాగానే ఉంది, కానీ ఎట్లా చేసేది అని అంటారు. వెంటనే అంగీకరిస్తారా? బాగానే ఉంది అని అంటారు. ఎందుకంటే మంచి విషయమే, బాగానే ఉంది, ఎట్లా? అందుకే కదా ఇప్పుడు మనమంతా కూర్చునింది. ఇప్పుడు మళ్ళా విషయం అంటే ఇప్పుడు ఏం చేస్తారు, వాళ్ళలో కూడా సంకల్పం కలిగింది, అంటే మనస్సు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఏమవుతుంది, దానిపైన చింతన, ఎట్లా చేద్దాం, దీన్ని ఎట్లా చేస్తే మనం సక్రమంగా జరుగుతుంది. అర్థమవుతుందా? సక్రమంగా జరుగుతుంది అంటే ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళందరూ, ఇట్లా చేద్దాం అని ఒకరు అంటారు, అట్లా చేస్తే బాగానే ఉంటుంది, ఇట్లా కూడా చేస్తే బాగుంటుందని ఇంకొకటి అంటాడు, ఇట్లా చేస్తే బాగుంటుందని ఇంకొకరు అంటారు. ఏమండి అంటారా?
వాళ్ళ వాళ్ళ ఆలోచనని బట్టి వాళ్ళు.
వాళ్ళ వాళ్ళ ఆలోచనను బట్టి వాళ్ళు అంటారు. కానీ అందరూ కూర్చొని ఉన్నాం కదా, ఇప్పుడు చేద్దామా వద్దా అనే స్థితికి వస్తుందా రాదా? చేద్దామా వద్దా? నలుగురు ఆలోచనలు నాలుగు రకాలుగా ఉన్న ఆలోచనల్లో ఇప్పుడేమవుతుంది, ఒక నిర్ణయానికి వస్తారు అందరూ. ఒక నిర్ణయానికి వస్తారా రారా? ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయానికి వచ్చినారే అది బుద్ధి. ఏమంటే అర్థమైందా? నిర్ణయానికి అందరూ కలిసి వస్తే దాన్ని ఏమంటారు? బుద్ధి. వాళ్ళ విషయాలు అంటే ఇది సంఘటితముగా ఉన్నారు కాబట్టి. ఇప్పుడు నా విషయం ఒకరే అనుకోండి, నేను కాఫీ తాగలనా వద్దా, నేను కాఫీ తాగలనా వద్దా అనేటువంటి విషయం నాకు వచ్చిందనుకోండి సంకల్పం, అది నిర్ణయం ఎవరికి సంబంధించింది? నాకు సంబంధించినది. అప్పుడు నేను నిర్ణయం తీసుకుంటాను, అది నా బుద్ధి అవుతుంది, అది నా బుద్ధి అవుతుంది. కానీ ఇక్కడ ఏదైనా ఒక విషయం జరగాలని అనుకోండి, ఇక్కడ ఏదైనా ఒక విషయం జరగాలంటే ఒకరి నిర్ణయంతో సరిపోతుందా?
అందరి నిర్ణయము
అందరి నిర్ణయం కావాలి. అందరి నిర్ణయము తీసుకొని నిశ్చయమైతే అప్పుడేమవుతుంది? అది ఆ నిశ్చయం బలమైంది అవుతుందా? ఒకని నిశ్చయం ఉన్నట్లుగా ఉంటుందా?
బలమైన.
నలగరితో కలిసి తీసుకున్న నిర్ణయం బలమవుతుంది. బుద్ధి, బుద్ధి అంటే జ్ఞానం, అర్థమవుతుందా? ఇప్పుడు ఆ జ్ఞానం అనేటువంటిది ఇప్పుడు నిశ్చయమైంది. నిశ్చయమైన తరువాత దానిని మనం చేసే పరిస్థితి వస్తుంది కదా. ఇంకా ఒకసారి నిశ్చయమైన తర్వాత మళ్ళీ ఏమవుతుంది? దీనిని చేద్దామని నిర్ణయం అయిపోయిందిగా. నిర్ణయం అయిపోయిందంటే ఇంకా పలానా రోజు నుంచి చేస్తాం, వచ్చిందా? ఆ రోజు ఆ పని జరుగుతుంది, అవునా? ఆ జరుగుతుందే అది అహంకారం. అదేమిటి? అహంకారం. ఇప్పుడు మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారం నాలుగు అర్థమైనాయా మీకు? నాలుగు అర్థమైందా? ఓకే. ఇప్పుడు మనం ఇక్కడ ఏదో చేసే పని కొరకు ఒక విషయంలో ఇది చేస్తామండి. ఇప్పుడు మనిషి సంఘజీవి. సంఘజీవి అంటే ఏమి? మనిషి సంఘములో
ఉండాలి.
జీవిస్తాడు, ఒకరితో ఒకరు కలిసి ఉండేటట్లుగా జీవిస్తాడు. ఒకరి నుంచి ఇంకొకరికి, వీళ్ళ నుంచి వాళ్లకు, వాళ్ళ నుంచి వీడికి అవసరం ఉంది. అవసరం ఉందా లేదా? ఆ అవసరం ఉండబట్టే భార్య భర్తను అంటిపెట్టుకొని ఉంది, భర్త భార్యను అంటిపెట్టుకొని ఉన్నాడు, అవునా? కొడుకులు కూతుర్లు వీళ్ళు తల్లిదండ్రుల్ని అంటిపెట్టుకుని ఉన్నారు. ఈ తల్లిదండ్రులు కూడా బిడ్డలను అలాగ అంటిపెట్టుకుని ఉన్నారు. వీళ్ళు అడవిలో ఉండరా?
అడవిలో లేరుగా, ఎక్కడున్నారు? మనుషుల మధ్యలో ఉన్నారు. వీళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఏడ కట్టుకుంటారు? మనుషుల మధ్యలో కట్టుకుంటారా లేకపోతే మనుషులకు దూరంగా కట్టుకుంటారా? మనుషుల మధ్యలో కట్టుకుంటారు. ఒక్కొక్కసారి వాడికి మనుషుల మధ్యలో, ఇప్పుడు కుప్పంలో సెంటర్లో కట్టుకోవాలంటే వాల్యూ ఎక్కువ, కొద్దిగా దూరంగా కట్టుకోవాలంటే కొంచెం తక్కువ, ఇంకా కొద్దిగా దూరంగా కట్టుకోవాలంటే ఇంకా కొంచెం తక్కువ. అయితే ఎవరికైనా సెంటర్లో ఉండాలని ఉంటుందా, బయట ఉండాలని ఉంటుందా? సెంటర్లోనే ఉండాలని ఉంటుంది వాడికి. కానీ వాడికి ఉండేదానికి వాడి దగ్గర తాహతు లేదు. అప్పుడేం చేస్తాడు? వాడుకుండే తాహతును బట్టి వాడు ఎక్కడ వీలైతే అక్కడ తీసుకొని అక్కడ ఏదో కట్టుకుంటాడు. ఏమంటే ఇది సహజమే కదా. ఇది సమాజము సంఘము దీనిపైన ఆధారపడి ఉన్నాడు వీడు, అవునా? ఇప్పుడు సమాజము సంఘంలో ఉన్నప్పుడు సంఘానికి సంబంధించినటువంటి హద్దులు, సమాజానికి సంబంధించిన నియమాలు, సమాజానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు, వీటన్నింటిని వీడు పాటిస్తాడా పాటించడా? పాటిస్తాడు. అయితే ఈ సమాజము ఈ సంఘము దీనితో నాకు అవసరం ఉంది కాబట్టి కదా నేను దాంట్లోకి పోయినాను. అది నిశ్చయం ఉందా లేదా ఇప్పుడు మనకి? అది నిశ్చయం ఉంది కాబట్టి దాంట్లోకి పోయినాం. ఏమంటే ఇప్పుడు జ్ఞానం అనేది ఉంది కదా, ఈ జ్ఞానము సంఘములో ఉండుట అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఈ సంఘంలో ఉంటూ సంఘములో బతుకుతూ వీళ్ళందరితో కలిసి తిరుగుతూ వీడు ఈ జీవితం ఎందుకు వచ్చిందో అనే దాని గురించి కూడా తెలుసుకోవాలి కదా. అలా తెలుసుకునే ప్రయత్నంలో వీడు ఇక్కడ ఈ సమాజంలో బ్రతుకుతూ ఉన్న సందర్భంలో వీడుకుండేటువంటి కష్టాలు, నష్టాలు, దుఃఖము, సుఖం ఇవన్నీ కలుగుతుంటాయిగా. వీటన్నింటి నుంచి బయటపడాలని అనుకుంటాడా అనుకోడా? వీటి నుంచి బయటపడేదానికి ఒక సహాయం కోరతారా కోరడా? ఆ సహాయం ఎవరిని కోరుతాడు ఎక్కువగా?
మనకు ఎవడైతే సహాయం చేస్తాడో వాడిని కోరుతాడు. మనకు సహజంగా ఎవడు సహాయం చేస్తా ఉంటాడో వాడిని కోరుతాడు. అలా సహాయం చేసేవాడు కూడా కొన్ని హద్దులకు లోబడి సహాయం చేస్తాడు. కొన్ని హద్దులకు లోబడి సహాయం చేస్తాడు. ఈ హద్దులు లేకుండా, హద్దులు అనేది లేకుండా నీకు సహాయం చేసేటువంటి వాడు ఎవడు? ఎవడో ఒకడున్నాడు అని అనుకోండి, వాడిని మీరేం చేస్తారు? వాడిని విడిచిపెడతారా? హద్దులు లేకుండా నువ్వు ఎప్పుడు పోయినా ఎలా పోయినా నీ యొక్క పరిస్థితులన్నింటినీ గమనించి నీకు మంచి జరగాలనే భావనతో నీకు సహాయం చేసేవాడు ఉన్నాడని అనుకోండి, వాడే నిజమైనటువంటి నీకు సహాయకుడు,
ఆప్తుడు,
ఆప్తుడు, ఆప్తమిత్రుడు, ఆప్తుడు.
ఆప్తుడు,
అందుకే దాన్ని ఆప్తకాముడు అన్నారు. ఆప్తకాముడు. ఆప్తకాముడు అంటే మనం ఏమి కోరినా, ఎప్పుడు కోరినా, ఎలా కోరినా దాన్నంతటిని అంగీకరించి అనుగ్రహించేదానికి సిద్ధముగా ఉండేటువంటి వాడు ఎవరంటే ఈశ్వరుడు. ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు
ఈశ్వరుడు.
ఆప్తకాముడు ఈశ్వరుడు. అందుకని మనం ఈశ్వరుని పట్టుకొని ఉన్నాం. ఏమండి? ఈశ్వరుని పట్టుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈశ్వరుని దగ్గరికి మనం సంఘంలో ఉండే వాళ్ళతో కలిసి ఉంటాం. సంఘంలో ఒకరొకరితో ఇంటరాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. వాళ్ళని పోయి అడుగుతూ ఉంటాం, వీళ్ళని పోయి అడుగుతాం, వాళ్ళకి కావాల్సింది మనం ఇస్తాం. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో కూడా చూడు, భారతదేశము పాకిస్తాన్కి ఇవ్వడం, పాకిస్తాన్ భారతదేశానికి ఇవ్వడం, మళ్ళీ భారతదేశం America, London, Britain, France, America ఏవేవైతే వాటన్నిటితో సంబంధాలు కలిగి ఉన్నాయి కదా. వీళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి కావాల్సింది వీళ్ళు తీసుకుంటారు. అంతా ఇదే జరుగుతుంది. అంతా ఇట్లా జరుగుతుందా లేదా? ఒకదానికొకటి ఇవ్వడం, ఇచ్చిపుచ్చుకోవడం అంటే ఈ సంబంధంతో జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ సంబంధాలలో ఇచ్చిపుచ్చి తీసుకోవడాలు వీటిల్లో అప్పుడప్పుడు లోటుపాట్లు జరుగుతాయి. లోటుపాట్లు జరిగినప్పుడు ఇద్దరి మధ్యలో ఘర్షణలు, ద్వేషాలు వస్తాయి. వస్తాయా? ఈ ఘర్షణలు ద్వేషాలు వచ్చినప్పుడు మనస్సులో తెలియని ఒక దుఃఖం, ఒక బాధ. అప్పుడేమవుతుందంటే వాని మీద కోపం రావడం, వాడిపైన గ్రడ్జ్ పెరగడం, వాడిపైన ఏమన్నా చేసేదానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ వస్తాయిగా.
అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇటువంటి గ్రడ్జెస్ పెరగకుండా, ఇటువంటి బాధలు కలగకుండా, ఇటువంటి బాధలు కలగకుండా మనము సంతోషముగా ఉండగలిగేటువంటి పరిస్థితి, సంతోషంగా ఉండగలిగేటువంటి పరిస్థితి, దానిని ఏమంటారంటే అదేదైనా ఒకటి ఉన్నిందని అనుకోండి, అదేదైనా ఒకటి ఉన్నిందని అనుకోండి, దానిని తెలుసుకున్నామని అనుకోండి, అప్పుడేమవుతుంది? అప్పుడు దీనికంటే అది గొప్పదవుతుంది కదా. అంటే వీడు స్టెప్ బై స్టెప్ చూడండి ఎలా ఉందో, పెరుగుతున్నాడు లేదా? వీని యొక్క బుద్ధి పరిపక్వత అనేది అవుతుందా లేదా? ఈ బుద్ధి పరిపక్వత అవుతా ఉంది. ఈ బుద్ధి పరిపక్వత అయ్యి జ్ఞానము, జ్ఞానం అంటే ఏమి? వీటన్నింటినీ చూసి పరిశోధిస్తూ తెలుసుకుంటూ ఇది గుర్తిస్తున్నాడు, ఇది గుర్తిస్తున్నాడు. మనం వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ నుంచి మనకు రావడం, దీంట్లో ఎంతో జరుగుతూ ఉంది. జరగని వ్యవహారాలు జరగని వ్యవహారాలు జరుగుతూ నేను నిర్వికారంగా ఉండగలిగే పరిస్థితి ఏదైనా ఒకటి ఉందా అనే దాని గురించి కూడా ఆలోచన చేస్తాడా చేయడా? ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? సుఖంగా ఉండేదానికా, దుఃఖంగా ఉండేదానికా? సుఖంగా ఉండేదానికి. నేను సుఖంగా ఉంటూ, నేను సుఖంగా ఉంటూ ఇబ్బంది పడకుండా ఉంటూ, నా వలన వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటూ, వేరే వాళ్ళు వస్తే వాళ్లకు నేను సహాయం చేయగలిగేటట్లుగా ఉంటూ, వేరే వాళ్ళు వస్తే నేను సహాయం చేస్తాను, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు సహాయం చేయొచ్చు చేయకపోవచ్చు, ఏమైనా ప్రాబ్లం ఏం లేదు, కానీ నేను మాత్రం హాయిగా ఉండగలగాలి, సుఖంగా ఉండగలగాలి. అటువంటి పరిస్థితి ఏమైనా ఉందా అనే దాని గురించి తెలుసుకుంటే అది ఇప్పుడేమైంది, ఇంతవరకు ఒక్కొక్క స్టెప్ అంటే ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్క దానికి సంబంధించిన జ్ఞానం కలుగుతూ వచ్చి ఇప్పుడు ఇలా ఆలోచన చేస్తున్నాడు, ఇలా ఆలోచన చేస్తున్నాడు. ఒకవేళ అలా ఉందని అనుకోండి, అలా ఏదైనా ఒకటి ఉంది అని అనుకోండి, ఇప్పుడు దాన్ని కావాలనుకుంటారా వద్దనుకుంటారా? కావాలనుకుంటారా? ఇప్పుడు ఈ జన్మ వచ్చింది దేనికంటే దానికి, ఈ జన్మ వచ్చిండేది దానికి. భగవద్గీతలో.